వస్త్రాలను అందంగా తీర్చిదిద్దడం ఓ కళ. ఫ్యాషన్ టెక్నాలజీ కోర్సులకు రోజురోజుకు ఆదరణ పెరుగుతూనే ఉంది. ఎన్నో ఉపాధి అవకాశాలు ఉన్న ఈ కోర్సులను అభ్యసించేందుకు ఎంతో మంది ఆసక్తి కనబరుస్తున్నారు. సత్యం జంక్షన్ సమీపంలోని టెక్ మహీంద్రా వద్ద నెలకొల్పిన వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అత్యున్నత ప్రమాణాలతో శిక్షణ అందిస్తుంది. ఈ నెల ఇరవై తొమ్మిది నుండి వారం రోజుల పాటు ఫ్రీ క్యాంపును కూడా నిర్వహిస్తుంది.
ఫ్యాషన్ చాలామందికి ఈ రంగం అంటే ప్యాషన్. ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో రాణించాలని ఎంతోమంది ఉబలాట పడుతుంటారు. రంగురంగుల డిజైన్లతో వస్త్ర సోయగాలు మగువలను ఎంతగానో ఆకట్టుకుంటాయి. దుస్తులకు దర్జానివ్వడంలో, నాణ్యత, రంగులను కాపాడడంలో ఫ్యాషన్ టెక్నాలజీ ఎంతగానో దోహదపడుతుంది. అందరిలా ఉంటే అందులో మజా ఏముంది? ప్రతి దానిలో ఓ ప్రత్యేక ముద్ర ఉంటేనే దానికి క్రేజ్. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు తాము ధరించిన దుస్తులు ప్రత్యేకంగా ఉండాలని అందరూ అనుకుంటారు. చీరలకు కొత్త వన్నెలు తెచ్చేందుకు, దుస్తులను శుభ్రం చేసేందుకు, డ్రైవాష్ చేసుకునేందుకు ఇలా రకరకాల పద్ధతుల్లో ఫ్యాషన్ డిజైనింగ్తో పాటు పలు కోర్సులు ఎంతగానో దోహదపడుతున్నాయి. సత్యం జంక్షన్ సమీపంలోని టెక్ మహీంద్రా వద్ద నెలకొల్పిన వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అత్యున్నత ప్రమాణాలతో శిక్షణ అందిస్తోంది. టైలరింగ్, మగ్గం works, fabric painting, screen printing వంటి నెల రోజుల వ్యవధి గల కోర్సులతో పాటు one year diploma fashion designing కోర్సులను కూడా అందిస్తోంది. ఈనాడు వసుంధరలో పనిచేసిన సుదీర్ఘ అనుభవం రంగరించి లక్ష్మి అనే మహిళ వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీని నెలకొల్పి ఎంతోమందికి శిక్షణ అందిస్తున్నారు. శిక్షణ పొందిన వారు ఉపాధి అవకాశాలతో పాటు సొంతంగా బొటిక్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. స్టూడెంట్స్ తయారు చేసిన గార్మెంట్స్ను కస్టమైజ్ చేసుకునేందుకు రెంటల్స్ కూడా అందిస్తున్నారు. ఫ్యాషన్ టెక్నాలజీ కోర్సులకు ఎంతో డిమాండ్ ఉందని ఫ్యాకల్టీ ప్రసన్న తెలిపారు. స్వల్పకాల వ్యవధి ఉన్న కోర్సులతో పాటు వన్ ఇయర్ డిప్లొమా కోర్సులను కూడా అందిస్తున్నామని అన్నారు. ఈ వేసవిలో సమ్మర్ ఫ్రీ క్యాంప్ను ఇస్తున్నామని చెప్పారు. ఇక్కడ నేర్చుకున్న అంశాలు తమకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని శిక్షణ పొందుతున్న విద్యార్థులు తెలిపారు.
నా పేరు ప్రసన్న అండి. నాకు ఈ రంగంలో నాకు టూ థౌజండ్ నుంచి అనుభవం ఉన్నది. So fashion designing, what is the fashion designing? మనకి రానున్న కాలంలో ఫ్యాషన్ చాలా అసలు ఎక్స్పెండ్ అయ్యడం వల్ల ఏంటంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ సెల్ఫ్ గ్రోతే కాకుండా ఏంటంటే దీన్ని ఒక దాన్ని మనం ఎట్లా క్రియేట్ చేయాలి, దానిలోని మేము బాగా శిక్షణ ఇస్తాం అనమాట. డిప్లొమాలోని ఏంటంటే basic pattern making, constructions, illustrations, సైన్ ఏంటి సైన్స్ సర్ఫేస్ ఆర్నమెంట్, ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే వీళ్ళకి బోటిక్ మేనేజ్మెంట్ ప్లస్ మార్కెటింగ్, ఇట్లా ఇలాంటివన్నిటిలోనే ఏంటంటే నేర్పిస్తారు. ఇంకా ప్లస్ ఏంటంటే ఆర్నమెంట్ మేకింగ్ ఇలాంటివి. అంటే ఫ్యాషన్ దీంట్లోనే ఏంటంటే బాటమ్ టు హెడ్ వరకు ఎట్లా తయారవ్వాలి, మ్యాచింగ్స్ ఏంటి, ఇలాంటి వాటిల్లో ఏంటంటే మనం శిక్షణ ఇస్తాం అన్నమాట. దీనికి కావాల్సినవి కొన్ని కొన్ని వాళ్ళు తయారు చేసుకునేటట్టు బేసిక్స్ లెవెలే కాబట్టి కొన్ని కొన్ని తయారు చేసుకునేటట్టు మేము అన్నిటిలోనే వీళ్ళకి శిక్షణ ఇస్తున్నాం అనమాట. ఫస్ట్ ఏంటంటే వీళ్ళకి ఇచ్చే దాంట్లో ఫస్ట్ ఏంటంటే టెక్స్టైల్ డిజైనింగ్లోని అండ్ టెక్స్టైల్ ఏంటి గార్మెంట్ కన్స్ట్రక్షన్లోని ఎక్కువ ఉంటుందండి. ప్లస్ ఏంటంటే ఎలిస్ట్రేషన్స్, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎలిస్ట్రేషన్స్ ఏమంటే అంటే ఒక ఫిగర్ వేసుకొని ఆ ఫిగర్కి ఎలాంటి డ్రెస్ నప్పుతుంది అని వాళ్ళు చూస్ చేసుకొని దానికి ఎటువంటి కాంబినేషన్ మనం చెయ్యాలి అనేది వీళ్ళు సొంతంగా నేర్చుకునే అంత ఐడియాస్ మాత్రం అయితే వస్తుందండి. ఇది వన్ ఇయర్ కోర్స్లో. సిక్స్ మంత్స్ కోర్స్లో కూడా సేమ్ టు సేమ్ ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఏంటంటే బిజినెస్ మార్కెటింగ్ ఇది ఉండదు, ప్లస్ ఇలస్ట్రేషన్స్ ఇవన్నీ మొత్తం ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
వన్ మంత్లో నేర్పించేది
వన్ మంత్లో ఏంటంటే చాయిస్ వచ్చే స్టూడెంట్ని బట్టి అండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం అవగాహన ఉండి మేము బ్లౌజ్ నేర్చుకుంటామంటే బ్లౌజ్, డ్రెస్ నేర్చుకుంటామంటే డ్రెస్, ఇట్లాగన్నమాట.
మగ్గం వర్క్ మగ్గం వర్క్స్
మగ్గం వర్క్ కావాలంటే మగ్గం వర్క్, పెయింటింగ్ కావాలంటే పెయింటింగ్, ఆల్మోస్ట్ అన్నీ అంటే ఒక డిజైన్ కావాల్సిన కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి అన్నమాట.
నా పేరు మాధవి అండి. నేను ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేశాక నాకు జాబ్ జాబ్ చేశాను చెన్నైలో. తర్వాత నాకు ఫ్యాషన్ అదే ఫ్యాషన్ డిజైనింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి ఆహ్, ఆన్‌లైన్‌లో సెర్చ్ చేస్తే ఇన్‌స్టాగ్రామ్‌లో ఈ పోస్ట్ చూసి నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత డైరెక్ట్ ఫస్ట్ అయితే టైలరింగ్ కోర్సెస్‌లో జస్ట్ ప్యా జస్ట్ నార్మల్‌గా నేర్చుకుందాం అని చెప్పేసి టైలరింగ్ అని త్రీ మంత్స్ నేను జాయిన్ అయ్యాను. తర్వాత నాకు ఇంకా వాళ్ళ స్టూడెంట్స్‌ని చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. వన్ ఇయర్ ఎక్స్‌టెండ్ అవుదామని చెప్పేసి వన్ ఇయర్ జాయిన్ అయ్యాను. ఇప్పటికి నాకు సెవెన్ మంత్స్ అయిపోతుంది. కోర్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది.
ఎట్లా ఉంది?
చాలా బావుందండి. మాకు ఆహ్, సార్, మేడం అందరూ కూడా నీట్‌గా దగ్గరుండి ఆహ్, నైన్ టు ఈవినింగ్ ఫైవ్ మొత్తం మేడమ్స్ అందరు ఇన్‌స్ట్రక్షన్స్‌తోనే మొత్తం అంతా చేస్తాం. గార్మెంట్ కన్‌స్ట్రక్షన్ అయినా, ప్యాటర్న్ మేకింగ్ అయినా, ఇలస్ట్రేషన్స్ అయినా, సర్ఫేస్ ఆర్నమెంటేషన్ అయినా. నెక్స్ట్ మాకు మగ్గం వర్క్ కూడా నేర్పిస్తారండి. యాక్సెసరీస్, ఫ్యాషన్ యాక్సెసరీస్ మొత్తం అన్నీ కూడా చేస్తారు. ఒకదాని తర్వాత ఒకటి పెయింటింగ్ అన్నీ, అన్నీ కూడా జరుగుతున్నాయండి.
ఫ్యాషన్లో మీ అంబిషన్
నా అంబిషన్ అయితే నేను డిజైనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్యూచర్లో అదే డిజైనింగ్ కన్నా ముందు ఫ్యా బొటిక్ ఏదైనా పెట్టి మొత్తం నాకు ఎక్స్పీరియన్స్ రావాలి కదా ఫస్ట్.
అదే.
ఎక్స్పీరియన్స్ వచ్చాక బొటిక్ పెడదాం అనుకుంటున్నాను. బొటిక్ పెట్టాక నాకు ఏమైనా ఆపర్చునిటీ వస్తే బయటకు వెళ్ళి.
పేరు హేమవర్షిణి. నేను డిగ్రీ చేశాను. ఇప్పుడు ఇంటి దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బిజినెస్ చేస్తున్నాను. ఇంకా దీన్ని ఫర్దర్‌గా ఫ్యాషన్ ఫీల్డ్‌లోకొచ్చి నా అంతట నేను డిజైన్ చేసుకునేటట్టు ఆహ్, ఇది ఇది చదువుతున్నాను. ఆహ్, తర్వాత ఎవరికో బయటికి స్టిచ్చింగ్‌కి ఎందుకు ఇవ్వడం, నాది నేను ఓన్‌గా డిజైన్ చేసుకుందాం అనే దీని మీద నేను ఈ ఫ్యాషన్ ఫీల్డ్‌లోకొచ్చాను. ఇక్కడైతే చాలా బావుంది. నేను చాలా నేర్చుకున్నాను. ఇంతకు ముందు మీద చాలా తెలుసుకున్నాను కూడా. బయట ఎలా ఉంటుంది, ఏంటి ఫ్యాషన్‌లో ఎలా క్రియేటివ్‌గా ఉంటుంది, ఏంటని చాలా తెలుసుకున్నాను.
ఓకే, ఎలా ఉంది ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ కావచ్చు, ఇక్కడ ట్రైనింగ్ కావచ్చు?
ఇక ట్రైనింగ్ మొత్తం ఫ్యాకల్టీ అంతా చాలా బావుంది. ఇంత అంటే నేను ఇంతకుముందు నేర్చుకునే దాని మీద ఇంకా క్రియేటివ్‌గా ఎలా నేర్చుకోవాలి, ఏంటో అనేది చాలా ఇక్కడ చూసాను.
వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ ద్వారా అత్యుత్తమ శిక్షణ అందిస్తున్నామని సంస్థ చైర్మన్ లక్ష్మి తెలిపారు. తనకున్న అనుభవంతో మరింత మందికి ఈ రంగంలో శిక్షణ ఇచ్చేందుకు ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేశామని చెప్పారు. వేసవి సందర్భంగా ఫ్రీ క్యాంప్ని ఈ నెల ఇరవై తొమ్మిది నుండి వారం రోజుల పాటు ఏర్పాటు చేస్తున్నామని తమను సంప్రదించాలని కోరారు.
ఈ ట్రైనింగ్ పొందిన తర్వాత వాళ్ళకి అంటే ఎవరి దగ్గర జాబ్ చేయాలని ఇష్టం లేకపోయినా ఓన్ బొటిక్స్ వాళ్ళు ఓపెన్ చేసుకున్నా కూడా మినిమం వన్ ల్యాక్ వాళ్ళు ఎర్న్ చేసుకోగలరు. అట్ the same time ఏంటంటే డిజైనింగ్లో చాలామందికి ఇప్పుడు మనకి ఇప్పుడు ఆట ఈ ఈటీవీలో అవి వస్తున్నాయి కదండి షోస్ అవి, వాళ్ళందరికీ కూడా డిజైన్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా స్టూడెంట్స్ కూడా. అలా డిజైనింగ్ కూడా చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైనింగ్ అనమాట. ఫ్యాషన్ అనేది రోజు రోజుకి కొత్త కొత్తగా అనమాట. ఎలాంటి కొత్త కొత్త డ్రెస్సెస్ వేసుకోవాలని, డిఫరెంట్గా అందరిలో ఉండాలని అనుకునే వాళ్ళకి ఈ ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన వీళ్ళు వాళ్ళని తీర్చిదిద్దగలరు అనమాట. సమ్మర్ క్లాసెస్ మేము పెడుతున్నామండి. ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ నైన్త్ నుంచి వన్ వీక్ మనం టైలరింగ్, మగ్గం work, fabric painting, pot painting, glass painting, tie and dye ఇలాగ వీటిలో ఉచిత శిక్షణ ఒక వారం రోజులు ఇస్తున్నామండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మేము నంబర్ అది కూడా ఇస్తాము, దాన్ని సంప్రదిస్తే క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు.
వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో అత్యుత్తమ శిక్షణ అందిస్తున్నారు. వేసవి శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు లక్ష్మి కోరారు.